హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఇన్ మా ఇంట్లో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఏంటంటే ఇట్లా సైడ్లో దారింటి నడుచుకొని వెళ్తూ ఉంటే ఆవు అయితే అత్తమ్మ మీద పడిపోయిందనమాట. అత్తమ్మకైతే పడిపోయేసరికి అత్తమ్మ నడుము, ఆ తర్వాత చెయ్యి అనేది, నడుముకి ఏం అవ్వలేదు కానీ చెయ్యి అయితే ఫ్రాక్చర్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మాకైతే అత్తమ్మ పడిపోయిన వెంటనే ఇంకా చుట్టుపక్కల వాళ్ళంతా అత్తమ్మ దగ్గర మొబైల్ ఉండింది కదా, ఇంకా మా ఆయన నెంబర్కి అయితే అత్తమ్మ ఫోన్ చేయించింది అనమాట. ఇంకా నేను మా ఆయన అయితే త్వరగా త్వరగా అయితే వెళ్ళాము. ఇంకా కొత్త బస్ స్టాండ్ ఉందన్నమాట మాకు ఇక్కడ, పాత బస్ స్టాండ్, అక్కడైతే అత్తమ్మ అయితే పడిపోయింది అనమాట. ఇంకా వెళ్ళేసరికి ఇంకా చుట్టుపక్కల వాళ్ళంతా ఒక తడిబట్ట చుట్టి పెట్టుకొని ఉండిన్నారు. మేము ఈ షాప్ దగ్గరికి అయితే ఇంటి దగ్గరికి అయితే పిలుచుకొని వచ్చేసి అంబులెన్స్లో అయితే వెళ్ళిపోయాము. అంబులెన్స్లో వెళ్ళే కారణం కూడా ఏంటంటే, ఎందుకంటే ఇంక అప్పటికే అత్తమ్మ మీద అయితే ఆవు అనేది పడింది. అప్పటికే ఆ నడాలు అనేది చాలా నొప్పి వచ్చింది. తలకు కూడా చాలా పెద్ద బుడప అయితే ఉన్నిందనమాట. దగ్గర దగ్గర ఒక చాలా పెద్దగా ఉన్నిందనమాట. ఒక దగ్గర దగ్గర ఒక సీనాకాయ అంటే బాగా పెద్దగా ఉన్నింది. ఒక బాల్ ఉంటుంది చూసారా, వాలీబాలు, చిన్నది బాల్ ఉంటుంది, క్రికెట్ బాల్ ఉంటుంది చూసారా, ఆ బాల్ అంత సైజు బుడప కూడా ఉన్నింది. ఆ బుడప ఉండడం వల్ల కింద తల రాయికి పడిందంట. ఏమంటే కుట్లు కానీ బ్లడ్ కానీ ఏమీ రాలేదు. దానివల్ల అత్తమ్మకి తలంతా పోటు, అంటే తలనొప్పి ఎక్కువ ఉండింది. ఇంకా దానికి తోడు నడుము కూడా ఎక్కువ నొప్పి వచ్చిందంట. ఒళ్ళు, కాళ్ళు, చేతులు ఎక్కువ నొప్పి వచ్చింది. ఇంకా చెయ్యి అత్త అస్సలు ఇట్లా కదిలించలేకపోయింది అనమాట. మేమే ఎందుకైనా మంచిది అన్నట్టుగా అంబులెన్స్లో పుట్టపర్తికి అయితే వెళ్ళిపోయామండి. మాకు పుట్టపర్తి ఇక్కడ చాలా దగ్గర, అందుకోసం అనేసి పుట్టపర్తికి అయితే వెళ్ళిపోయాము. పుట్టపర్తికి వెళ్ళి ఇంకా అక్కడైతే ట్రీట్మెంట్ అయితే చేసి చేపించుకున్నాము. చూస్తున్నారు కదా, అత్తమ్మ పెయిన్కి ఎక్కువ నొప్పి ఎక్కువ అవుతుందన్నమాట. అత్తమ్మకైతే చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకా మేమైతే ఇంటి దగ్గర పిలుచుకొచ్చినాము. అంబులెన్స్ అనేది కొద్దిగా లేట్ అయితే వచ్చిందనమాట. ఇంకా అంబులెన్స్ వచ్చేంత వరకు వెయిట్ చేసినాము. ఇంకా అప్పటికి కూడా చాలా తట్టుకోలేకపోయిందనమాట. ఇంకా అప్పటికే అంబులెన్స్ అయితే వచ్చింది. ఇంకా ఆయన అయితే సైడ్కి నిలిపి ఇంక ఇంజెక్షన్స్ అవన్నీ వేసినారు. ఇంకా చూస్తున్నా కదా, చాలా ఇబ్బంది పడింది అనమాట పాపం అత్తమ్మ అయితే. ఇంకా మాకేమంటే మా ఇంట్లో వాళ్ళందరి పైకి కూడా అత్తమ్మే చాలా పెద్దది, కాకపోతే మా అందరి పైకి కూడా అత్తమ్మ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అటువంటిది ఆమెకి ఇట్లా జరిగేసరికి ఇంట్లో అందరూ ఒక తెలియని చాలా ఇబ్బంది పడిపోయాము. ఎందుకంటే చాలా గట్టిదనమాట అత్తమ్మ. ఎంత కష్టమైనా కూడా ఆమె పని ఆమె చేసుకునేదనమాట. ఒకరిపైన డిపెండ్ అయ్యే క్యా క్యాండిడేట్ అయితే కాదనమాట అత్తమ్మ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి పుట్టపర్తిలోకి అయితే వచ్చేసినాము. పుట్టపర్తిలో వచ్చేసిన వెంటనే అంబులెన్స్ అయితే దింపేసింది కూడా హాస్పిటల్లో. ఇంకా మేమైతే ఎమర్జెన్సీ గేట్ నుంచి అయితే వచ్చేసినాము. ఇంక ఇక్కడ వచ్చేసి హ్యాండ్కి స్కాన్కి స్కాన్ అయితే చేయించడానికి అయితే వచ్చేసినాము అనమాట. చూసినారా, రాసిచ్చారు డాక్టరు. ఇంకా అంటే ఇంకా నడుము కూడా ఎక్కువ వస్తుంది అన్నారు కదా, అనింది కదా, దానికోసం అయితే స్కాన్ అయితే చేయించినాము. ఇంకా మాకేమంటే ఆ రిపోర్ట్స్ రేపు వస్తాయి, రేపు రామన్నారు అనమాట. ఇంకా మళ్ళీ మేము గోరంట్లకు వచ్చేసరికి లేట్ అయిపోతుంది అనేసి అక్కడ గోరంట్ల పుట్టపర్తిలోనే రూమ్ అయితే తీసుకున్నామండి. చూస్తున్నారా, ఇప్పటికి దగ్గర దగ్గర రెండు రోజులు మూడు రోజుల నుంచి కూడా వరకు కూడా అత్తమ్మ అయితే ఫుల్ కలవరించుకునే అంటే భయపడిపోయింది అనమాట. అది ఎట్లా వచ్చేసిందో ఏమో నాకు తెలీదు అట్లా ఇట్లా అనేసి. ఏమంటే అత్తమ్మకి ఆవులు కొత్త కాదండి, అత్తమ్మ ఆవులు మేపిందనమాట. అత్తమ్మ ఆవులు మేపినా కూడా ఇట్లా ఆవులు నేను ఎక్కడ చూడలేదు అనేసి చాలా భయపడిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే ఇంకా పుట్టపర్తి వాళ్ళ హాస్పిటల్లో మాత్రలు అవన్నీ ఇచ్చారు. మేమైతే రూమ్ తీసుకున్నాము, ఒక మూడు బెడ్లు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా మా ఆయన ఏమంటే ఇక్కడ ఇడ్లీ అయితే తినిపిస్తున్నాడు. ఇడ్లీ తినిపించేసి టాబ్లెట్లు అయితే వేస్తున్నాడు అనమాట. ఇంకా చెయ్యికి అది రైట్ హ్యాండ్కి వేరే అయ్యింది కదా. దగ్గర దగ్గర ఇప్పుడు నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసరికి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. ద ఒక హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే చెయ్యి అనేది కుదిరిందంట అనమాట, అంతే. ఇంకా థర్టీ పర్సెంట్ అట్లే ఉందండి. అసలు కొంచెం బరువు కూడా ఎత్తుకో ఎత్తుకోలేదు అంటే కనీసం స్పూన్తో కూడా ఫుడ్ తినలేకపోతుంది అనమాట. ఇంకా ఏమ రైట్ లెఫ్ట్ హ్యాండ్తోనే అన్నం కలిపించినామంటే తింటుందన్నమాట అత్తమ్మ అయితే. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ ఇడ్లీ తినిపించేసి ఇంకా ట్యాబ్లెట్లు అయితే వేయాలన్నమాట అత్తమ్మకైతే. చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనమాట మాకైతే. చూస్తున్నారు కదా, చాలా ఇబ్బంది పడుతుంది అత్తమ్మ అయితే. వీడియోస్ తీయని కారణం కూడా ఇదేనండి, అప్లోడ్ చేయని కారణం కూడా వీడియోలో తీసుకుంటున్నాను కానీ అప్లోడ్ చేసేంత టైం లేదు. ఎందుకంటే అత్తమ్మ ఇంట్లోనే ఉంటుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఫుడ్ తినడానికి అయితే బయటకు వచ్చేసినాము. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొని ఫుడ్ తినేసి ఇంటికి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోయినాము. ఇది అర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా అర్లీ మార్నింగ్ అయితే రూమ్ అయితే చెక్అవుట్ చేసేసి అర్లీ మార్నింగ్ సిక్స్కే మాకు రామన్నారు అనమాట హాస్పిటల్కి, సారీ దీనికి హాస్పిటల్ దగ్గరికి. ఇంకా అందుకోసం అనేది రూమ్ అయితే ఖాళీ చేసేసి అయితే వెళ్ళిపోతున్నాము. అప్పటికే దగ్గర దగ్గర సిక్స్ ట్వంటీ ఏమో అవుతుంది. ఇంకా అత్తమ్మ ఏమంటే బిన్నా పోవాలా బిన్నా పోదాం అనేసి అంటుంది అనమాట. మేమేమంటే అంత బిన్న ఎవరు రారులే అనుకున్నాము. అక్కడ పోయేసరికి మాకన్నా ముందు ఒక హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉన్నారనమాట. క్యూలో ఉన్నారు, అది రోడ్ల మీద రోడ్డు మీద వరకు అయితే ఉన్నారనమాట క్యూ అనేది. ఇంకా మేమేమంటే ఊర్లో కూడా ఉన్న రూమ్స్ అనేది రూమ్ ఊర్లో అంటే పుట్టపర్తి లోపల పుట్టపర్తిలో కూడా ఉన్నాయి. కానీ మేమేమంటే ఈ ఎమర్జెన్సీ ఊరు బయట పక్కనే హాస్పిటల్ ఉంటుంది, ఎమర్జెన్సీ హాస్పిటల్. ఆ హాస్పిటల్ దగ్గరే తీసుకున్నాం అనమాట రూమ్ అనేది. ఎందుకంటే అర్లీ మార్నింగే మేము హాస్పిటల్కి అయితే వెళ్ళిపోవాలి కాబట్టి దగ్గరే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ ఏమంటే ఇంకా టిఫిన్ అయితే తినలేదనమాట. ఏమైనా అత్తమ్మకి ఏమైనా బ్లడ్ టెస్ట్ ఏమైనా చేస్తారేమో ఉద్దేశంతో కాఫీ ఒక్కటే తాగినామన్నమాట. ఇంకా ఇక్కడ కాఫీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కాఫీ అయితే తాగేసి ఇంకా రూమ్కి అయితే సారీ హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా కాఫీ అయితే ఇక్కడ తాగేసి ఇంకా అత్తమ్మకు కూడా ఇచ్చినామన్నమాట. ఇంకా బ్రెడ్ అవి ఏమైనా తిను అంటే అసలు నా ఏం వద్దనింది. ఎప్పటికీ పెయిన్ ఎక్కువ అయితే ఉందంట. నైట్ కూడా సరిగ్గా నిద్రపోలేదు.
పెయిన్ ఎక్కువ అనిపిస్తుంది, నాకు నొప్పి ఎక్కువ ఉంది అనేసి అనింది అనమాట. ఇంకా ఏం చేయడానికి లేదు. ఇంకా హర్షి పాపని ఏమంటే వాణి అక్క దగ్గర వదిలేసి వచ్చినామన్నమాట మేము. ఇంకా వాణి అక్క లేకపోతే మాకు కొద్దిగా ఇబ్బంది అయిపోయేది, కొద్దిగా చాలా ఇబ్బంది అయిపోయి ఉండేది. ఇంకా అప్పటికి కూడా చార్లీ గాడు ఒక డే అండ్ నైట్ వాడు ఒకడే ఉండినాడు. వానికి ఫుడ్ వాటర్ ఏమీ లేవన్నమాట. మేము వెళ్ళేంత వరకు వాడు పాపం అట్లాగనే ఉన్నాడు. ఇంకా అర్లీ మార్నింగ్ ఇక్కడ భజన అయితే చేస్తున్నారన్నమాట గుడి దగ్గర అయితే. ఇంకా ఇక్కడైతే ఎంటర్ అయితే అయిపోతున్నాము గుళ్ళో, అంటే హాస్పిటల్ దగ్గర దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ వెళ్ళిన వెంటనే ఇంకా మనకు ఒక పేపర్ అయితే ఇచ్చున్నారనమాట నైటు. ఆ పేపరు ఇంకా హాస్పిటల్లో ఒక కార్డు మాదిరిగా ఉంటుంది, ఆధార్ కార్డు మాదిరిగా ఒకటి ఉంటుంది, ఒక కార్డు అయితే ఉంటుంది. ఆ కార్డు చూపించినామంటే లోపలికైతే పంపించేస్తారు. ఆ కార్డు లేకుండా ఉంటే కొంచెం ఇదో చూసారా, ఆ కార్డే అనమాట. ఇంకా దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, అందుకు సరిగ్గా చూపించలేదండి. చూస్తున్నారు కదా. ఇంకా మామూలుగా అయితే లెఫ్ట్ సైడ్ క్యాంటీన్ ఉండింది అనమాట, ఫుడ్ ఇక్కడే పెడతారు. ఇంకా అక్కడ ఏమంటే ఆ రోజు క్యాంటీన్ అప్పుడుకైతే క్యాంటీన్ లేదనమాట, క్లోజ్ చేసేసినారు, చాలా చిన్నగా ఉందనేసి క్లోజ్ అయితే చేసేసినారు. ఇంకా ఇటు సైడ్ వెనక సైడ్ అయితే బిల్డింగ్ వెనక సైడ్ అయితే పెట్టినారు. పుట్టపర్తి చూసినారా, పెద్ద హాస్పిటల్ అనమాట, పెద్ద అంటే చాలా పెద్దదనమాట పుట్టపర్తి అనేది. అంటే హాస్పిటల్ చూసినారా, కొన్ని ఎకరాస్లో ఉందన్నమాట ఈ హాస్పిటల్ అనేది. ఇది బయట ఊరు బయట ఉండేది అనమాట, ఊరు లోపల ఉండేది కూడా ఇంకా పెద్దది అది. ఇక్కడ హార్ట్ పేషెంట్స్కి అంటే పెద్ద పెద్ద అంటే బాడీ పార్ట్స్కి ఆపరేషన్లు అన్నీ చేస్తారు ఇక్కడ వచ్చేసి. చాలా పెద్దదనమాట హాస్పిటల్ అనేది. బాగా చూస్తారండి హాస్పిటల్లో మాత్రము. మనకేమంటే ఒక మంచి డాక్టర్ మనకు సెట్ అయ్యే డాక్టర్ దొరకాలన్నమాట. ఏమంటే ఎక్కువ తిప్పుతారనమాట. అంతా మనం వెళ్ళిన ఒక రోజులోనే పని అయితే అవ్వదు, కానీ ఒక రెండు మూడు రోజులు అయితే తిప్పుతారు. తిప్పి తిప్పే ఎంత తిప్పుతారో మనకు హాస్పిటల్ అనేది చాలా బాగుంటుంది అనమాట, ట్రీట్మెంట్ కానీ అన్నీ కూడా. ఇంకా క్యాంటీన్లో అయితే రెండు ఇడ్లీ పొంగల్ అయితే పెట్టినారు. గురువారం రోజు మాత్రం ఫ్రీ ఉంటుందన్నమాట, ట్వంటీ రూపీస్ ప్లేటు. ఇంకా గురువారం రోజు మాత్రము ఏం అమౌంట్ ఇంకా అమౌంట్ అయితే ఏం తీసుకోరు అనమాట గురువారం ఒక్క రోజు. ఇంకా మిగతా రోజు మాత్రం మనిషికి ఒక ప్లేట్కి ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మేమైతే టిఫిన్ తినేసి తినిపించేసి అత్తమ్మకు కూడా మేము తినేసినాము. తినేసి అయితే ఇంకా బయటకు వచ్చేసినాము. చూస్తున్నారు కదా, ఇంకా అప్పటికి క్యూ చాలామంది ఉన్నారు. ఇంకా మా మార్నింగ్ టిఫిన్ పెడతారు, ఈవినింగ్ లంచ్ లంచ్ పెడతారు, నైట్ ఈవినింగ్ ఏమో తెలియదండి, ఈవినింగ్ కూడా పెడతారు అనుకుంటా మేబీ. మేమైతే ఈవినింగ్ వరకు ఎప్పుడు ఉండలేదు. ఇది లోపలికి వచ్చేసరికి ఇంకా అత్తమ్మకి ఇట్లా బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేసినారు. ఇది ఏమో ఎవరిదో చెయ్యి అనమాట, వేరే ఆమెది కమ్మీలు పెట్టినారనమాట. సేమ్ అత్తమ్మకి ఎక్కడైతే విరిగిందో ఆమెకు కూడా అట్లే సేమ్ విరిగింది. ఇనప కమ్మీలు అయితే పెట్టినారు. ఆ చెయ్యి చూసరికి చాలా భయం వేసి అనిపించింది. ఇంకా పుట్టపర్తి అనమాట అది మొత్తము. ఇంకా అంతేనండి, ఈ వీడియో ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. ఇంకా అత్తమ్మకి ఎట్లా ఏమనేది కమింగ్ వ్లాగ్స్లో తప్పకుండా మీతో నేను షేర్ చేసుకుంటాను. మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.